మొత్తం మునిగిపోయింది. ఇంకా నాలుగు సంచులు ఉన్నాయి.
ఇంకా నాలుగు సంచులు.
మొత్తం నానినాయి.
నిజామాబాద్ జిల్లా పెద్దవాల్గోట్ సిరికొండ మండల్ వాల్గోట్ల మేము బుగ్గల సామాను తెచ్చుకుంటాము, స్టీల్ సామాను అమ్ముకుంటాము. దాసరోళ్ళము. మా కా కాలనీ నుంచి ఈడ కిరాయి ఉంటున్నా. అంటే ఇట్నే మేము దందా చేసుకున్న పైసలు బీరువాలో పెట్టుకున్నాం. అనుకోకుండా అవి దానికి లాక్ లేదు సరిగా. అలాగని సామాను కొట్టుకుపోయింది, అది కొట్టుకుపోయింది. మొన్న బెస్తర్ అన్నాడు లక్ష రూపాయల సామాను తీసుకొచ్చిన దుకాణంలో ఉద్దెర, ఆ సామాను ముల్యచుగా కొట్టుకుపోయినాయి. బియ్యం అయితే నానిపోయినాయి, అట్లనే ఉన్నాయి సంచులు, నాలుగు సంచులు.
నీ పేరేం పేరు?
నా పేరు జంగం చిన్న నరసింహులు.
ఇంకేం పోయినాయి?
రెండు బండ్లు పోయినాయి, ఒకటి పల్సరు, ఒకటి టీవీఎస్.
కొట్టుకపోయినాయా?
అందరు కొట్టు రెండు బండ్లు పోయినాయి.
డబ్బులు
డబ్బులు లక్ష యాభై
బీరువాలకెళ్ళి కొట్టుకపోయినాయా?
బీరువాలకనే. అవన్నీ నేను ఇప్పుడు రెడీ చేసాను కడుగుతామని. మొత్తం మూలనే ఆదుకొని కాపాడమని చెప్తున్నాం. మాకు ఇల్లు లేదు, తావు లేదు, ఏది లేదు. ఇది తిందామంటే ఇది ఇప్పుడు ఏం లేకుండా పొజిషన్లో ఉన్నాం.
నానినాయి మొత్తం, ఏం లేదు. వేరే వాళ్ళు వంట చేసుకొచ్చి ఇచ్చిండ్రు. కారపొడిలు, పప్పులు, ఉప్పులు బకెట్లలో పెట్టుకున్నాం సారు. ఈ లేక దిక్కు లేక, ఈ సెల్పులు లేక అన్నీ పోయినాయి మొత్తం. మొత్తం అసలు ఏమీ లేకుంటే ఇక చక్కెర, చాయ్ పత్తి, ఆ ఘోరం అంటే ఇక మొత్తం బీరువాళ్ళు నీళ్ళు వచ్చినాయి. బట్టలు కూడా ఎట్టి పరిస్థితుల్లోనైతే ఏం లేవు ఇక. అంత ఘోరంగా అయిపోయింది అసలు. నేను ఏం చేయాలో అర్థమైతే లేదు నాకు.
ఎంత దాకా వచ్చినాయి ఇంట్లో నీళ్ళు?
ఇగో ఇక్కడ దాకా వచ్చినాయి సార్, ఇక్కడ
అక్కడ వరకు వచ్చినాయా?
ఇక్కడ వరకు వచ్చినాయి. ఇక మొత్తం అన్ని ఇక ఇవన్నీ ఇట్లా నీళ్ళలోనే మొత్తం తేలాడినాయి. అవన్నీ బయట పడేసుకున్నాం సార్. సార్ మాకు ఏదన్నా ప్రభుత్వం ఆదుకుంటేనే మేము బతకగలుగుతాం. మాకు అసలు ఇల్లు కూడా లేదు సారు, ఇది కిరాయి ఇల్లు. అంత ఘోరంగా ఉన్నది సార్ పరిస్థితి మాది.
నీ పేరేం పేరు?
గద్దల సాయమ్మ, మాది పెద్దవాళ్ళు.
ఏ ఊరు మీది?
బియ్యం మూడు ఆరు సంచులు ఉండే, ఆరు సంచులు కొట్టుకుపోయినాయన. బగ్గ మొత్తం ఉల్లిగడ్డలు అవి ఇవి నువ్వులు అవి ఇవి తీసుకున్న మొత్తం నుక్సాన్ అయిపోయింది అన్నయ్య. కుంట అయిపోయింది. అటు ఇల్లు పడిపోయింది, గ్యాస్ టాకి పడిపోయింది, ఏం లేవు. బాగా వచ్చింది అన్నయ్య, మొత్తం ఇంట్లో దాకా వచ్చింది. బాబులు పడిపోయినరు, చిన్న చిన్న బాబులు ఉన్నారు.
ఏమేమి పోయినాయి?
అలా కొద్దిగా అద్దులం బంగారం ఉండే, పేపర్లు ఉండే, అవన్నీ పోయినాయి, కొట్టుకుపోయినాయి మొత్తం.
బియ్యం ఉండేనా?
బియ్యము ఆరు సంచులు ఉండే,
ఆరు సంచులు ఖరాబ్ అయినాయి.
ఆరు సంచులు ఖరాబ్ అయిపోయినాయి.
సార్, బియ్యం పోయినాయి ఆరు సంచులు. మొత్తం నీళ్ళ నుంచి మొత్తం ఇంట్లో మీదికి వచ్చినాయి సార్. మొత్తం గ్యాస్ టాకి అంతా మొత్తం ఇదైపోయింది సార్. నిన్న అయితే మాకు బాధ అంటే బాధ అయింది సార్.
మొత్తం ఇంట్లో అది అంతా బిడ్డకు బిడ్డ అది అదంతా పడి అడగలేము. అంత గాను గాను అంత వాసన వాసన వస్తున్నాయి. బియ్యం అయితే పెట్టుకున్నందుకు బియ్యం నానిపోనోళ్ళు ఎవరు రాలేరు సార్.
అధికారులు వచ్చిర్రు ఎవరన్నా? చూస్తారు మిమ్మల్ని. మీ సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ రాలేదా?
వచ్చిండు.
ఏం చెప్పి
నిన్న వచ్చిండ్లు పోయిండ్లు అంతే, ఏం చెప్పలేరు.
ఏం చెప్పారు? మీ ఏమేమి పోయినాయి?
మయ్యే మై బియ్యము, కారము, ఉప్పులు, పప్పులు అన్ని బట్టలు అంతా ఇక చూస్తున్నారు సారు.
ఖరాబ్ ఏమైనాయి?
ఆ ఇల్లు కూలింది, ఎంత అదంతా అది అయిపోయింది.
ఏం పేరు నీ పేరు?
నా పేరు గుద్దెటి నరసవ్వ అంట. బగ్గ ఖరాబ్ అయినాయి సార్ అన్ని మయ్యి.
पूरे भीग गए साहब, जरा गरीब आदमी हूँ साहब मैं, पूरा भीग गया। चावल बीवल पूरे भीग, थैले भीग गए कच्चे बाबा। जरा कहीं साहब, जरा कहीं सब करो साहब, मैं गरीब आदमी हूँ। हाँ, मेरे चावल पूरे नुकसान, तेल के तेल के पैकेट हम पूरे चले गए, मिर्ची चले गई सब सब चलेगा मेरा सामान। साहब कैसा भी करो तुम्हें, मेरे को गरीब को दो, तुम साथ दो।
कल खाना दिया? खाना दिया कल आपको? खाना खाना खाने खाना दिया?
नहीं दिया, कहाँ कहाँ पका ले खाइए तुम, महले में खिला लिए खाना।
వాళ్ళు పోయినాయి, అన్నీ నానిపోయినాయి. ఉల్లిగడ్డలు, పప్పులు, కారం, బీరం అన్ని పోయినాయి, ఏం లేవు ఇక. అంటే ఏం ఆశ లేదు సార్ మాది. ఏం ఆశ అంటే అసలు ఎంత ఘోరంగా పరిస్థితి. ఇగో బియ్యము, కారము, పొడిలు, పప్పులు పావు కిలో పావు కిలో తెచ్చుకుని ఇగో ఇవి మొత్తం నానినాయి. ఇది ఇది
మొత్తం ఇదైపోయింది. ఇంకా నాలుగు సంచులు ఉన్నాయి.
ఇంకా నాలుగు సంచులు నాని.
మొత్తం నాని.
అన్నీ అయిపోయినాయి అవన్నీ.